నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద పెద్ద అంతస్తుల్లో అలాగే వసారాలలో పనిచేస్తూ ఉంటారు. అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం పొరపాటు జరిగినా సరే కానీ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ రై ప్రాంతంలో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న ఒక భవనం లోపల గోడ కూలిపోవడంతో ఇద్దరు కార్మికులు మరణించినట్లు కువైట్ అగ్నిమాపక దళం ప్రకటించింది. సమాచారం అందిన వెంటనే కువైట్ అగ్నిమాపక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. సంఘటనా స్థలాన్ని పూర్తిగా సురక్షితం చేశారు. అనంతరం ఈ కేసును తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి గోడ కూలిపోవడానికి గల కారణాలపైన అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నిర్మాణంలో ఉన్న ఇంటి గోడ కూలిపోవడం అంటే ఆశ్చర్యం ఉంది. కువైట్లో ఏదైనా సరే కానీ శిథిలా వ్యవస్థలో ఉన్న గోడ కూలిపోతే అర్థం ఉంది, కానీ కొత్తగా కడుతూ ఉన్న ఒక ఇల్లు, ఒక భవనం యొక్క గోడ కూలిపోయి ఇద్దరు కార్మికులైతే మరణించడం జరిగింది. ఆ యొక్క ఇద్దరు ప్రవాస కార్మికులు ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతానికి ఇద్దరు మరణించారు. తదుపరి విచారణ కోసం వాళ్ళ యొక్క మృతదేహాలను ఫొరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి ఫొరెన్సిక్ రిపోర్టు వచ్చిన తర్వాత దర్యాప్తు వేగవంతం చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే బయట లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. భవన నిర్మాణ రంగంలో వేల మంది పనిచేస్తూ ఉన్నారు. భవన నిర్మాణ రంగంలో బేల్దారి పనులు, మేస్త్రి పనులు చేసేవారు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి అన్న. ఎందుకంటే మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదన్నమాట. కాబట్టి ఎక్కడైనా పనిచేసే ముందు ఆ యొక్క పరిసర ప్రాంతాలను ఒకసారి పరిశీలించి అవి సురక్షితమైనవా కావా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు మీరు పరిశీలించిన తర్వాత అక్కడ పని చేయడం ప్రారంభించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.